అధ్యాయము 8, 9 వచనం మనం చదువుకున్నట్లయితే అక్కడ అపోస్తలుడైన పౌలు గారు ఎఫెసీ పట్టణానికి రాస్తూ, మీరు పూర్వమందు చీకటై ఉంటిరి, ఇప్పుడైతే ప్రభువునందు వెలుగై ఉన్నారు. వెలుగు ఫలము సమస్త విధములైన మంచితనము, నీతి, సత్యమును వాటిలో కనబడుచున్నది. అంటే వెలుగు ఫలము, వెలుగు ఫలాన్ని గురించి తెలియపరచడు. ఆ వెలుగు ఫలాలు ఏంటి అంటే, ఒకటి మంచితనము, రెండు నీతి, మూడవది సత్యము అనే విషయాన్ని ఆలోచించేద్దాం. ఇప్పుడు మా సహోదరులు ఇరువురు కూడా మంచితనాన్ని గురించి సహోదరులు ప్రసాద్ గారు చెప్పారు, అలాగే నీతిని గురించి సహోదరు నాసరయ్య గారు వివరించున్నారు. అలాగే సత్యము అనే దాని గురించి మనం మూడోదిగా ఆలోచించినట్లయితే, సత్యము అనగా ఏంటి? మనం మొట్టమొదటిగా మనం ఆలోచిస్తే సత్యము అంటే ఏంటో అనేది మనము ఆలోచించేద్దాము. ఇందులో నాలుగు భాగాలు మనం ఆలోచించేద్దామండి. అందులో మొదటిగా సత్యం అనగా ఏంటి అనే దాని గురించి, అలాగే సత్య సంబంధులు ఎవరు అనేది, మూడవదిగా సత్యమును అనుసరించి కలిగితే లాభం ఏంటి, సత్యాన్ని అనుసరించి నడవకపోతే కలిగే నష్టం ఏంటో అనే విషయాల గురించి ఆలోచించేద్దాము. ఇందులో మొట్టమొదటిగా సత్యం అంటే ఏంటి? సత్యం అనగా ఏంటి? లోకంలో మన వాళ్ళందరూ తెలుపుతూ ఉంటారు. సత్యం అనగా ఏమంటారు? వాస్తవమైనది, నిజమైనది, యథార్థమైనది, అబద్ధము కానిది సత్యము. లోకంలో ఉన్నది ఇది. సత్యం అంటే నిజమైనది, అబద్ధము కానిది, వాస్తవమైనది సత్యము అని మనందరికీ తెలుసు. మరి బైబిల్ ఏం చెబుతుంది? సత్యము అనేది బైబిల్ ఏం చెబుతుంది అనే దాని గురించి మనం ఆలోచన చేసినట్లయితే, సత్యము అనే పదానికి బైబిల్ ఇచ్చిన నిర్వచనం ఏంటంటే, యోహాను సువార్త 17వ అధ్యాయము 17వ వచనం కనుక మనం చదువుకుంటే అక్కడ యోహాను గారు అంటాడు, సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయుము, నీ వాక్యమే సత్యము. అంటే ఇప్పుడు సత్యం అంటే ఏంటి? వాక్యము. సత్యం అనగా వాక్యము. అంటే ఇప్పుడు ఎఫెసీ పత్రికలో పౌలు గారు ఏమన్నాడు? వెలుగు ఫలము అని అన్నాడు. వెలుగు ఫలం అనేది సత్యము. అందులో ఒక మాట ఏంటంటే సత్యము. ఆ సత్యము ఏంటి? వాక్యము. అంటే ఒక వ్యక్తి వెలుగు ఫలం ఫలించాలి అంటే వాక్యాన్ని అనుసరించాలి, వాక్యంలో నడవాలి, వాక్యాన్ని అనుసరించే విధంగా ఆ వ్యక్తి యొక్క ప్రవర్తన అనేది ఉండాలి. మరి వాక్యం అంటే ఏంటి? వాక్యం అంటే ఏంటి? వాక్యానికి అర్థం ఉంది కదా. వాక్యాన్ని ఏమంటున్నారు? వాక్యం అంటే ఏంటి? అసలు ఆ వాక్యం ఎలా అనుసరిస్తాం మనం? వాక్యం అనేది మనం ఆలోచన చేసినట్లయితే యోహాను సువార్త 1వ అధ్యాయం 1వ వచనం మనం చదువుకున్నట్లయితే, ఆది యందు వాక్యము ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. అంటే ఇప్పుడు వాక్యం ఎవరు? దేవుడు. ఇప్పుడు మనం ఎవరి గురించి తెలుసుకోవాలంట? దేవునిలో మనం ఉండాలి. ఒక వ్యక్తి వెలుగు ఫలం ఫలించాలి అంటే దేవునిలో ఉండాలి.
సత్యాన్ని ఎరగాలి, మంచితనం ఉండాలి, నీతి ఉండాలి. వాటన్నిటికంటే ముఖ్యంగా ప్రతి వ్యక్తి కూడా ఏం కలిగి ఉండాలంటే సత్యాన్ని గురించినటువంటి విషయం మరి ప్రతి ఒక్కరికి కూడా తెలిసి ఉండాలి. ఆ సత్యం అనేది దేవుని యొక్క వాక్యము. ఆ వాక్యం ఏంటంటే దేవుడై ఉన్నాడు అనే విషయాన్ని చెబుతున్నాడు. ఆ దేవుడు ఎవరు? ఆ దేవుడు ఎవరంటే అదే యోహాను సువార్త 1వ అధ్యాయము 14వ వచనం చదువుకున్నట్టయితే, ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను. అంటే ప్రతి వ్యక్తి కూడా ఏం తెలుసుకోవాలంటే సత్యం అనే ఒక పదం అంటే సరిపోదు మనకి. సత్యం అంటే అందులో దాని ఆత్మీయ అర్థం ఏముందో మనము గ్రహించాలి. సత్యం అంటే వాక్యము. వాక్యం ఎవరంటే దేవుడు. ఆ దేవుడు ఎవరంటే యేసుక్రీస్తు ప్రభువారు. ఇప్పుడు ఆయన గురించిన విషయాన్ని మనందరం కూడా గ్రహించాలి. ఆయనలో ఉంటేనే ఒక వ్యక్తి వెలుగుగా కనిపిస్తాడు. ఆయనలో ఉంటేనే ఒక వ్యక్తి తండ్రి దగ్గరికి చేరగలడు. ఆయనలో ఉంటేనే మనకి నిత్యము పరలోకం అనేది కలుగుతుంది. ఆయన లేకుండా మనకేది కూడా కలగదు. ఆయనలో మనం లేకపోతే మనం ఎంత ప్రయోజకులమైనా కానీ అక్కడ మనకి భూమి మీద నిష్ప్రయోజకుల కిందనే దేవుడు మనల్ని లెక్కేస్తాడు. అంటే మనం ఏమనుసరించే ఆలోచించాలంటే సత్యాన్ని అనుసరించేవారిగా ఉండాలి, వాక్యాన్ని అనుసరించేవారిగా ఉండాలి. అంటే క్రీస్తు ప్రభువారిని వెంబడించే వారిగా ఉండాలి, క్రీస్తు ప్రభువులో మనము ఉండాలి. అపోస్తుల కార్యంలో పౌలు గారు అంటాడు, ఆకాశం కింద విడబడిన నామంలో ఏ నామంలో కూడా ఒక వ్యక్తికి రక్షణ లేదు, కానీ ఈ నామంలోనే రక్షణ అన్నాడు. ఏ నామము? క్రీస్తు అనే నామంలోనే రక్షణ. ఆ నామంలోనే రక్షణ ఉన్నప్పుడు ఆ నామంలో కాకుండా నువ్వు వేరే ఏ నామంలో ఉండడానికి ఏం లేదు, రక్షణ అనేది లేదు. ఆ నామం ఏంటి? క్రీస్తు నామముడు. దానికి సరిపోలుస్తూనే దీనికి ముందుగానే గ్రంథకర్త అంటాడు. కీర్తన గ్రంథం మనం చదువుకుంటే 138వ అధ్యాయంలో మనం చూసినట్లయితే, కీర్తన గ్రంథము 138వ అధ్యాయము 2వ వచనం కనుక మనం చదువుకున్నట్లయితే, నీ నామం అంతటి కంటే కూడా నీవిచ్చిన వాక్యాన్ని నీవు గొప్ప చేసి ఉన్నావు అంటాడు. అంటే దేవుని యొక్క వాక్యానికి ఎంత గొప్ప ఘనతనిచ్చాడు చూడండి దేవుడు. అంటే ఎవరికి ఘనతనిచ్చినట్టు ఆయన? క్రీస్తు ప్రభువారికి ఘనతనిచ్చాడు ఆయన. తండ్రి అయిన దేవుడు ఆయన చెబుతూ ఆయన అంటే, నీ నామం అంతటి కంటే కూడా నీవిచ్చిన వాక్యం నువ్వు గొప్ప చేసి ఉన్నావు. ఆయన వాక్యం గొప్పది. దేవుని యొక్క వాక్యము మనం ఏదో అనుకున్నాం, సాదాసీదాగా పట్టుకుని బైబిల్ పట్టుకుని తిరుగుతున్నారు, ఏముందో ఇది బైబిల్ 350 రూపాయలు 400 రూపాయలు అనుకుంటున్నాం మనం. కానీ ఇందులోనే మనకి నిత్యజీవం అనేది ఉంది, ఇందులోనే మనకి పరలోకం అనేది ఉంది, ఇందులోనే నీ కుటుంబం నెమ్మది ఉంది, ఇందులోనే నీ యొక్క ఆత్మ సంబంధ జీవితం అంతా ఉంది, ఇందులో నీ భౌతిక సంబంధ జీవితం కూడా ఆధారపడి ఉన్నది అనే విషయాన్ని ప్రతి వ్యక్తి కూడా గ్రహించాలి.
అందుకని మనం ఎల్లప్పుడూ కూడా సత్యాన్ని అనుసరించి నడిచేవారిగా మనము ఉండాలి. సత్యానికి వెలుపల నువ్వెంత ప్రయాసపడినా కానీ అదంతా ఏమవుతుందంటే అసత్యం అవుతుంది. నువ్వు సత్యంలో లేని వాడిగానే నువ్వు ఉంటావు. అసత్యంలో అపవాది కింద ఉన్నవాడిగానే నువ్వు లెక్కేసుకుంటావు. దేవుని దృష్టిలో మనం ఆయన లెక్కలో ఉన్నట్లు కాదు. నువ్వు సత్యంలో లేకపోతే, నువ్వు వాక్యంలో లేకపోతే, ఆ వాక్యం అనే పేరు పెట్టుకున్న నామంలో నువ్వు లేకపోతే, ఆ వాక్యం ఎవరంటే క్రీస్తు ప్రభు, ఆ క్రీస్తు నామంలో నువ్వు లేకపోతే కనుక నువ్వు ఎక్కడున్నా, లోకంలో ఉన్నా, బయట ఉన్నా, చర్చిలో ఉన్నా, బయట ఉన్నా, ఎక్కడున్నా కానీ నువ్వు ఒకటే. ఇక్కడున్న మనము క్రీస్తుని అనుసరించే వారిగా ఉన్నామా లేదా, వాక్యాన్ని అనుసరించే వారిగా ఉన్నామా లేదా, వాక్యాన్ని బట్టి జీవించే వారిగా ఉన్నామా లేదా అనేది ప్రతి ఒక్కరు కూడా ఆలోచించేయాలి. ఏదో వచ్చారు, చెప్పి నిలబడ్డారు, చెబుతున్నారులే, ఏముంది ఒక గంటలు కూర్చొని వస్తే అయిపోయిందిగా అని అనుకుంటే సరిపోదు. రేపటి రోజున దేవుడు ఈ మాటలను బట్టే తీర్పు తీరుస్తానని అంటున్నాడు. వాక్యాన్ని బట్టైనా తీర్పు తీస్తున్నాడు. అంత గొప్ప ఘనతను దేవుడు వాక్యానికి ఇచ్చాడు. అంటే క్రీస్తు ప్రభు చెప్పిన మాదిరిలోనే ప్రతి వ్యక్తి కూడా నడవలసినటువంటి బాధ్యత మన అందరికీ కూడా ఉన్నది అనే విషయాన్ని తెలియపరచుడు. ఆ వాక్యంలో కనుక మనం నడిచినట్లయితే ఆ వాక్యం మనం ఏం చేస్తుందంటే స్వతంత్రం చేస్తుంది. ఆ వాక్యం మనం ఏం చేస్తుందంట? స్వతంత్రం చేస్తుంది. నువ్వు ఎవరికి బానిసగా ఉన్న అవసరం లేదు, నువ్వు ఎక్కడ బానిసగా చేయాల్సిన అవసరం లేదు, నువ్వు ఎవరికి బానిస అయ్యి నువ్వు ఎవరి దగ్గర ఉండాల్సిన అవసరం నీకు ఉండదు. ఎందుకంటే దేవుడే చెప్తున్నాడు, ఆయన నీకు స్వతంత్రాన్ని ఇస్తాను అని. యోహాను సువార్త 8వ అధ్యాయము 31, 32 వచనం కనుక మనం చదువుకుంటే ప్రభు యేసుక్రీస్తు వారు చెబుతూ ఉంటాడు, ఆయన తనను నమ్మిన యూదులతో ఏమన్నాడు? తనను నమ్మిన యూదులతో ఈ మాటను చెబుతున్నాడు, మీరు నా మాటలు యందు నిలిచినట్లయితే మీరు స్వతంత్రులయ్యి ఉంటారు. సత్యం మిమ్మల్ని స్వతంత్రులను చేస్తుంది. అప్పుడు మీరు నాకు నిజముగా శిష్యులై ఉంటారు. ఎప్పుడంట? ఒక వ్యక్తి సత్యాన్ని అనుసరించి నడుచుకునేటప్పుడు. సత్యం అంటే ఏంటండి? వాక్యము. వాక్యం ఏంటి? క్రీస్తు ప్రభువారు. అంటే క్రీస్తు ప్రభువారిని బట్టి ఎవరైతే నడుచుకుంటారో, క్రీస్తు ప్రభువులు ఎవరైతే ఉంటారో వారు స్వతంత్రులుగా ఉంటారు. అలాగే క్రీస్తు ప్రభువారు అన్నాడు, వారు నాకు నిజమైన శిష్యులై ఉంటారు. అంటే నిజమైన క్రైస్తవులుగా జీవిస్తాము. పేరు పెట్టుకున్నంత మాత్రం మన క్రైస్తవం కాదండి. మన అధికారులు మనకి క్రైస్తవుని పేరు పెట్టినంత మాత్రం మన క్రైస్తవమే కాదు. క్రీస్తుని వెంబడించే ప్రతి వారు క్రైస్తవులు కాదు. క్రీస్తు వాక్యానుసారంగా జీవించిన వారే క్రైస్తవులు. అంతియొకయలో మొట్టమొదటిగా క్రైస్తవులు అన్నారు. ఎందుకు పిలువబడ్డారు వాళ్ళు? ఎవరు వాళ్ళు? మొట్టమొదటిగా శిష్యులు క్రైస్తవులు అనబడారు. అంటే క్రీస్తుని వెంబడించేవారు క్రైస్తవులు. అంటే మనం క్రైస్తవులను పేరు పెట్టుకుంటే సరిపోయిద్దా? క్రైస్తవులను పేరు పెట్టుకుంటే మన యజమాని తగినట్లుగా మనము నడుచుకోవాలి, క్రీస్తు తగినట్లుగా మనము నడుచుకోవాలి. ఆయన చూపిన మార్గంలో మనము నడవాలి అనే విషయాన్ని కూడా అక్కడ ఆయన మనకి తెలియపరుస్తున్నాడు. ఎప్పుడైతే మనము వాక్యాన్ని, సత్యాన్ని అనుసరించి నడుచుకుంటామో అప్పుడు మనం స్వతంత్రంలో చేయబడతాము. అప్పుడు మనం ఎవరికి బానిసలుగా ఉండము, క్రీస్తు ప్రభు వారికి నిజమైన శిష్యులుగా మనం ఉంటామనే విషయాన్ని అక్కడైనా తెలియపరుస్తుంది. అలాగే దేవుని యొక్క మాటలు వినడమే కాకుండా వాటిని అనుసరించి నడుచుకుంటారో వారికి దేవుడు మేలు కూడా చేస్తానంటున్నాడు. సామెతల గ్రంథంలో మనం చూసినట్లయితే, సామెతల గ్రంథంలో కనుక మనం చదువుకున్నట్లయితే, సామెతల గ్రంథము 3వ అధ్యాయంలో మనం చూసినట్లయితే అక్కడ ఆయన అంటున్నాడు, 3వ అధ్యాయము, సామెతల గ్రంథము 3వ అధ్యాయము 1వ వచనం కాడి నుంచి మనం చదువుకున్నట్లయితే, 1 నుంచి 3 వచనం మనం చదువుకుంటే అక్కడ సామెత గ్రంథకర్త అంటాడు, నా కుమారుడా, నా ఉపదేశమును మరువకము, నా ఆజ్ఞలను హృదయపూర్వకముగా గైకొనుము. అంటే దేవుని యొక్క వాక్యాన్ని ఎవరైతే విని హృదయపూర్వకంగా గైకొని వాటిని అనుసరించి నడుచుకుంటారో వారికి దేవుడు మేలులు చేస్తానంటున్నాడు. ఏం మేలు చేస్తాడంట? రాత్రి సందర్భంలో ఒక విషయాన్ని జ్ఞాపకం చేసుకున్నాము. ఆయన దీర్ఘాయువును సుఖ సంవత్సరంతో గడుపు సంవత్సరాలు ఆయన నీకు ఇస్తాడు. అంతేకాకుండా వాటిని నీ హృదయం అనే పలక మీద వాటిని రాసుకోమన్నాడు. వాటిని మన హృదయంలో భద్రం చేసుకోవాలి. దేవుని యొక్క వాక్యము మన నోట వస్తే చాలదు, మన ఇంట్లో రాసుకుంటే సరిపోదు, ఏదో మన గుమ్మాల మీద పెట్టుకుంటే కుదరదు. అవి మన హృదయంలో మనకే ఉండాలి. మన హృదయం అనే పలక మీద కనుక వాటిని రాసుకుంటే అవి మన హృదయం నుంచి ఎవ్వరు కూడా వాటిని చెడిపేయలేరు. దాన్ని అనుసరించి మనం బ్రతికినట్లయితే దేవుడు మనకి నిత్య జీవాన్ని అనుసరిస్తాడనే విషయాన్ని కూడా తెలియపరుస్తుంది. అలాగే దేవుని యొక్క వాక్యమును చెవి యొగ్గాలి అనే విషయాన్ని కూడా తెలియపరుస్తున్నాడు. 4వ అధ్యాయం కనుక మనం చదువుకున్నట్లయితే సామెత గ్రంథంలోనే 4వ అధ్యాయము 20వ వచనం కనుక మనం చదువుకుంటే, నా కుమారుడా, నా మాటలు ఆలకింపము, నా వాక్యములకు నీ చెవి నొగ్గుము. చెవినివ్వాలండి. చెవినివ్వకోకుండా నువ్వు వచ్చి దేవుని సన్నిధికి వచ్చి కూర్చున్నంత మాత్రాన అది ప్రయోజనము కాదు. మన ఆ మనసు ఇక్కడ మనం ఎక్కడ ఉంటాము, కానీ మన మనసు ఎక్కడో ఉంటుంది. మన ఆలోచనలు వేటేటి మీదో ఉంటాయి. లేదనుకోండి, మన పక్కన ఉన్న ఎవరి మాటలు నుండి వాళ్ళకి ఒక చెవేసి వాళ్ళు చెప్పే మాటలన్నీ కూడా ఆలకిస్తానికి అటు ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ దేవుని యొక్క మాటలు వినడానికి మన చెవిని ఇవ్వాల్సినటువంటి బాధ్యత మనకి ఉంది. అదే మనకి క్షేమాన్ని కలుగజేస్తుంది అనే విషయాన్ని కూడా ఇక్కడ సామెతల గ్రంథకర్త మనకి జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి మనము సత్యమును అనుసరించే వారిగా మనము ఉండాలి. సత్యంలో మనము నడవాలి. ఆ సత్యం మనల్ని స్వతంత్రులుగా చేస్తుంది అనే విషయాన్ని చెప్తుండు. ఆ సత్యమే మనల్ని పరలోకానికి తీసుకెళ్లే మార్గము కూడా. యేసుక్రీస్తు ప్రభువారు అన్నాడు కదా, యోహాను సువార్త 14వ అధ్యాయం 6వ వచనం అన్నాడు, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారా తప్ప ఎవడు కూడా తండ్రి వద్దకు వెళ్ళలేడు.
అంటే సత్యములో లేకుండా ఒక వ్యక్తి దేవుని దగ్గరికి వెళ్ళే అవకాశం అనేది లేదు. సత్యము వాక్యము, వాక్యానికి ఆయన పెట్టిన నామము క్రీస్తు ప్రభువారు. ఆయన అనుసరించాలి, ఆయన మాటలను మనం లక్ష్యం ఉంచాలి, ఆయన మాటలకు మనం లోబడాలి. ఆయన మాటలు అనుసరించి మనం మన జీవితాన్ని గడిపినట్లయితే దేవుడు నిత్య జీవాన్ని మనకి అనుగ్రహిస్తాడు అనే విషయాన్ని తెలియపరుస్తాడు. ఆ వాక్య ప్రకారం ఎవరైతే జీవిస్తారో వారికి నిత్య జీవము, పరలోకము. ఆయన మాటలు అనుసరించి జీవించిన వారు కూడా ఉన్నారు. నువ్వు లోకంలో కలిగే కొన్ని శ్రమలకో, కొన్ని ఇబ్బందులకో, కొన్ని అనుకోని కార్యాల వలకో నువ్వు సత్యాన్ని కనుక అమ్మి వేసుకుంటే దేవుడు నిన్ను అంత ఇదిగా చేయడు. కాబట్టి సత్యాన్ని అనుసరిస్తే మనకు గొప్ప మేలు ఉంది, గొప్ప లాభం ఉంది. ఏంటి ఆ మేలు అంటే నువ్వు దీర్ఘాయుష్మంతుడు అవుతావు, సుఖ సంతోష జీవితం నీకు ఇస్తాడు. అంతేకాకుండా యుగ యుగాలు తండ్రితో పాటు, కుమారుడైన క్రీస్తుతో పాటు, పరిశుద్ధాత్మతో పాటు పరలోకంలో గొప్ప అవకాశం దేవుడు మనకి ఇస్తాడు. సత్యానికి వెలుపలుంటే మనకి ఏ అవకాశం కూడా లేదు. సత్యాన్ని అసత్యానికి మార్చే వాళ్ళు ఉంటారు కనుక సత్యాన్ని గ్రహించవలసిన బాధ్యత కూడా మనదే. ఆ సత్యం ఏంటో తెలుసుకోవాల్సిన బాధ్యత కూడా మనదే. సత్యానికి లోబడి జీవించవలసిన బాధ్యత కూడా మనదే. ఎందుకంటే కొంతమంది లోకంలోకి బయలు వెళ్ళి ఉన్నారు, గ్రంథమే తెలియపరుస్తుంది, వారంట సత్యాన్ని అసత్యానికి మార్చేస్తారు, సత్యాన్ని అసత్యానికి మార్చేస్తారు. సత్యానికి ముందు ఏం పెట్టాడు? ఆ అని పెట్టాడు అంతే. సత్యము తర్వాత దానికి తర్వాత ఏం పెట్టాడు? ఆ అని పెట్టేసరికి అసత్యము. అదేమైంది? అసత్యం అయిపోయింది. ఏదైతే సత్యం అనుకున్నాడో అదే అసత్యం అయిపోతుంది. అంటే నువ్వు అనుకొని నువ్వు ఎంచుకున్నది పెట్టుకుంటే కుదరదు. దేవుని వాక్యానుసారంగా మనం జీవించాలి. అలాగే జీవించిన వారు కూడా కొంతమంది వ్యక్తులు ఉన్నారు. వారిలో ఒక వ్యక్తిని మనం ఆలోచించినట్లయితే, రెండు విషయాలు మనం ఆలోచించినట్లయితే, యోహాను రాసినటువంటి రెండో పత్రిక కనుక మనం చూసినట్లయితే, యోహాను రాసిన రెండో పత్రికలో ఇక్కడ యోహాను గారు అక్కడ ఒక ఆయనకి రాస్తూ అంటున్నాడు, నా ప్రియకుమారుడు ఆయన అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ, ఆయన ఆత్మీయంగా ఎలాగైతే వర్ధిల్లుతున్నాడో అలాగే ఆత్మీయం కూడా వర్ధిల్లాలని నేను కోరుకుంటూ అంటున్నాడు. దేన్ని బట్టి వర్ధిల్లుతున్నాడు అంటే ఆయన బట్టి ఆయన సత్యం, ఆయన బట్టి కూడా ఆయనకి ఆనందంగా కూడా ఉందంట. మనము యోహాను పత్రిక రెండో పత్రిక మూడవ వచనం కాడి నుంచి మనం చదువుకున్నట్లయితే, యోహాను రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము మూడవ వచనం కాడి నుంచి, సత్య ప్రేమలు మన యందుండగా తండ్రి అయిన దేవుని యొద్ద నుండి తండ్రి యొక్క కుమారుడు యేసుక్రీస్తు వద్ద నుండి కృపయు కనికరమును సమాధానము తోడగునుగాక. తండ్రి వలన మనము ఆజ్ఞ పొందిన ప్రకారము నీ పిల్లలలో కొందరు సత్యమును అనుసరించి నడుచుకుంటూ కనుగొని బహుగా సంతోషించుచున్నాను. అంటే యోహాను గారు అంటున్నాడు, ఆయన కొంతమందిని నేను చూశాను సంఘంలో ఉన్న వారిని, వారు సత్యాన్ని అనుసరించి నడుచుకుంటున్నారు, నాకు బహు సంతోషంగా ఉంది అంటున్నాడు. కింద ఫుట్ నోట్లో ఉంటుంది, అనుసరించి అనే పదం దగ్గర కింద ఫుట్ నోట్లో సత్యములో అనే పదాన్ని వాడాడు. అంటే వారు వాక్యాన్ని బట్టి వాళ్ళు నడుచుకుంటున్నారు.
వాక్యానికి ఏ మాత్రం కూడా కొంచెం కూడా అటుగాని ఇటుగాని తొలకోకుండా వాక్యం ఎలాగైతే చెప్పిందో అలాగే వాళ్ళు నడుచుకున్నారు. ఈనాడు మనము కూడా వాక్యం ఏం చెప్పిందో అదే ప్రకారంగా మనము నడవాలి. వాక్యంలోనే ఉండి మనము నడవాలి. కుడికి కానీ ఎడమ కానీ మనకి నడవాల్సిన అవసరం మనకి లేదు. వాక్యానుసారంగా మనం నడుచుకున్నాం అనుకోండి, దేవుడు ప్రతి దానిని మనకి అనుగ్రహిస్తాడు, ప్రతి మేలులు మనకి అనుగ్రహిస్తాడు. అంతేకాకుండా మూడో పత్రికలు కూడా చెప్పాడు. మూడో పత్రిక కూడా మనం చదువుకుంటే అక్కడ కూడా ఏమంటున్నాడంటే, యోహాను రాసిన మూడో పత్రికలో కూడా అంటున్నాడు, మూడో వచనం కూడా చదివి కూడా అక్కడ ఏమంటున్నాడంటే, నీవు సత్యమును అనుసరించి నడుచుకుంటున్నావు గనక సహోదరులు వచ్చి నీ సత్య ప్రవర్తన గురించి సాక్ష్యం చెప్పగా విని బహుగా సంతోషించితిని. నా పిల్లలు సత్యమును అనుసరించి నడుచుకుంటున్నారని వినుట కంటే నాకు ఎక్కువైన సంతోషము లేదు. ఇక్కడ గాయుని గురించి చెబుతున్నాడు. గాయు గారు కూడా సత్యాన్ని అనుసరించి నడుచుకున్నారంట. ఆయన గురించి ఇతరులు చెబుతున్నారంట యోహాను గారికి. గాయు ఆయన ఉన్నాడే పలానా ఆయన, మీ అక్కడ స్థానిక సంఘంలో ఆయన బాగా సత్యాన్ని అనుసరించి నడుచుకున్నాడు, వాక్యానుసారంగా ఉన్నాడు, ఆతిథ్యం చేపిస్తున్నాడు, ఆతిథ్యం ఇస్తున్నాడు, సేవకులను గౌరవిస్తున్నాడు, సహోదరులను ప్రేమిస్తున్నాడు అని చెప్పేసి యోహాను గారికి గాయు గారి గురించి చెప్పినప్పుడు ఆయన చాలా సంతోషంగా ఉన్నారనే విషయాన్ని చెప్తున్నాడు. అలాగే మనము ఎప్పుడైతే సత్యంలో నడుచుకుంటామో అప్పుడు మన స్థానిక సేవకులకి ఆనందము, దానికంటే ముఖ్యంగా మన తండ్రి అయిన దేవునికి మన కొరకు ప్రాణం పెట్టిన క్రీస్తు ప్రభువు ఇంకా ఆనందంగా వాళ్ళు ఉంటారు. ఇంకా ఆనందంగా వాళ్ళు ఉండి మనము అడగకపోయినా కానీ మన అక్కర్లన్నీ కూడా తీర్చేవారుగా వాళ్ళు ఉంటారు. ఒక వ్యక్తి ఈ సత్యాన్ని అనుసరించి నడవాలి అంటే, సత్యంలో ఉండాలి అంటే, సత్యాన్ని వారు ధరించుకోవాలి అంటే ఏం చేయాలంటే పరిశుద్ధాత్మ అనే వరాన్ని వాళ్ళు పొందుకోవాలి. అపోస్తుల గారిలో చెప్పాడు కదా, ఎవరైతే యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందుతారో వారందరికీ దేవుడు ఏమని వరం, ఏం గొప్ప గిఫ్ట్ ఇస్తానన్నాడు? పరిశుద్ధాత్మ అనే వరాన్ని గిఫ్ట్గా ఇస్తానని చెప్పేసి చెప్పాడు. ఆయన ఏం చేస్తాడంట, మనలో ఉండి మంచి చెడులను మన నిత్యం కూడా ఆయన నడిపించేవాడిగా ఉన్నాడు. యోహాను సువార్తలో కూడా యేసుక్రీస్తు ప్రభువారు చెప్పాడు. 8వ అధ్యాయము 45వ వచనం నుంచి మనం చదువుకుంటున్నాడు, నేను వెళ్ళిన తర్వాత వేరొక ఆదరణకర్తను మీ దగ్గరకు పంపిస్తాను, నేను వెళ్ళిన ఆయన రాడు, ఆయన వచ్చి నేను చెప్పిన వాటిలోనే మీకు కొన్ని జ్ఞాపకం చేసి మిమ్మల్ని సర్వసత్యంలోనికి నడిపిస్తాడు. ఆయన మీకు తోడుగా ఉండి మిమ్మల్ని నడిపిస్తారు కనుక మీరు సత్యాన్ని అనుసరించి నడుచుకోండి అనే విషయాన్ని చెప్పాడు. ఎవరైతే సత్యములో లేరో, సత్యం అనగా దేవుని యొక్క వాక్యము, వాక్యం అనగా క్రీస్తు యొక్క నామము. అంటే క్రీస్తు నామమును ఎవరైతే ధరించలేదో వాళ్ళు అసత్యములో ఉన్నట్లే, వారు దేవుని పిల్లలు కాదు. కనుక ఇక ముందైనా, అంటే అందరూ ఉన్నారనే ఆలోచన లేని వారు ఎవరైనా ఉన్నట్లయితే ఇదే మిక్కిలి అనుకూలమైన సమయము, ఇదే రక్షణ దినము. క్రీస్తు నామంలోనికి ఆయన నామాన్ని మీరు ధరించుకోండి, అది మనకి గొప్ప దీవెన. ఒకవేళ దానిలో కనుక లేకపోతే వచ్చే నష్టం ఏంటో తెలుసా? సత్యంలో కనుక లేకపోతే నష్టం ఏంటో తెలుసా? అపోస్తులైన పౌలు గారు రోమీయులకు రాసిన పత్రికలో తెలియపరుస్తున్నాడు. ఏమని తెలియపరుస్తున్నాడు? రోమీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 18 వచనం కనుక మనం చదువుకున్నట్లయితే, దుర్నీతి చేత సత్యమును అడ్డగించు మనుషుల యొక్క సమస్త భక్తిహీనత మీదను దుర్నీతి మీదను దేవుని కోపము పరలోకము నుండి బయలుపరచబడుచున్నది. ఎవరైతే సత్యానికి వెలుపల ఉంటారో వారి కొరకు పరలోకం నుండి దేవుని యొక్క అగ్ని బయలు వెళుతుంది. 2వ అధ్యాయంలో కూడా 8, 9 వచనంలో కూడా ఇదే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉంటాడు. కనుక మనము సత్యాన్ని అనుసరించి నడిచేవారుగా ఉండాలి. సత్యం అనగా మనం చెప్పుకున్నాము క్రీస్తు ప్రభు యొక్క వాక్యము, వాక్యమే క్రీస్తు ప్రభు రెండు. ఒక వ్యక్తి వెలుగుగా కనిపించాలంటే క్రీస్తు ప్రభు వారిలో ఉండాలి. ఆయన దగ్గర ఉంటే కనుక నీకు సమస్తము కూడా సమకూర్చి మేలు జరిగిస్తాడు. ఆయన దగ్గర ఏమీ లేదు, ఆయన ఇది లేదు అనడానికి అవకాశము లేదు. అన్నీ కూడా ఆయన దగ్గర ఉన్నాయి. కొలసీ పత్రిక 2వ అధ్యాయము 3వ వచనం 4వ వచనం చెబుతున్నాడు ఆయన, బుద్ధి జ్ఞాన సర్వ సంపదలు ఆయన యందే గుప్తములుగానే. కనుక మనం సత్యాన్ని అనుసరించి సత్యములో ఉండి క్రీస్తు యొక్క స్వారూపంలో మార్చబడాలనే విషయాన్ని ప్రేమతో మీకు తెలియపరుస్తూ నాకు నేను తెలియపరచుకుంటూ ఈ మాటలంతటితో ముగిస్తున్నాను. అవకాశం ఇచ్చిన సహోదరులకి, అధ్యక్షులైన వారికి ప్రభువునామం వచ్చుకుని ఈ మాట అంతటితో ముగిస్తున్నాను. అందరికీ కూడా వందనాలు.